బాలీవుడ్ స్టార్స్ కూడా మెల్లగా సౌత్ మార్కెట్లో జెండా పాతే పనిలో ఉన్నారు. ఒక్కొక్కరుగా ఒక్కో దారిలో తెలుగు, తమిళ్ మార్కెట్లో పాతుకుపోయే పని షురూ చేశారు. మొన్న అక్షయ్, ఇప్పుడు వరుణ్ ధావన్, త్వరలో షారుఖ్ ఖాన్, ఇలా అంతా క్యూ కట్టారు. సౌత్ బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టేలా స్ట్రాటజీ మార్చేస్తున్నారు.
అలవైకుంఠపురంలో హిందీ రీమేక్ షెహజాదా టీజర్ చేసింది. యాజ్ it is అలవైకుంఠపురంలో copy paste అనేలా దింపేశారనే మాట వినిపిస్తోంది. దానికి కారణం కూడా ఉంది. తెలుగు హిట్ మూవీ హిందీలో రీమేక్ అయితే హీరోయిజం, మేనరిజం మారుతుంది. కానీ అలవైకుంఠపురంలో రీమేక్ షెహజాదా టీజర్ చూస్తే బన్నీని ఇమిటేట్ చేసిన కార్తీక్ ఆర్యన్ అంటున్నారు. ఇది తమిళ్లో కూడా విడుదల కాబోతోంది కాబట్టి సౌత్ కోసం హీరోయిజం లెక్కలు మార్చారని తెలుస్తోంది. ఇక సౌత్ కి దగ్గరయ్యే ప్రయత్నాల్లో ఉన్న మరో హిందీ హీరో వరుణ్ ధావన్. తన బేడియా తెలుగులో తోడేలుగా వస్తోంది. టీజర్ పేలింది. ప్రమోషన్ తో ఎమోషన్ క్యారీ అవుతోంది. కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్ కూడా తన ఫోకస్ సౌత్ మీదకు మార్చాడు. ఉన్న ఫలంగా సౌత్ లో తనకి మార్కెట్ సొంతమవ్వాలంటే అంత ఈజీ కాదు. అందుకే తమిళ డైరెక్టర్ ఆట్లీ మేకింగ్ లో మలయాళ స్టార్ నయనతారతో జోడీ కట్టి జవాన్ మూవీ చేస్తున్నాడు. ఇక ఆల్రెడీ అమీర్ ఖాన్ చిరు సపోర్ట్తో తన లాల్ సింగ్ చడ్డాని ఇక్కడ ప్రమోట్ చేశాడు. కానీ అది వర్కౌట్ కాలేదు, కంటెంట్ కనెక్ట్ కాలేదు. ఏదేమైనా అదే మెగాస్టార్తో స్క్రీన్ షేర్ చేసుకుని సౌత్కి దగ్గరయ్యే పనిలో ఉన్నాడు సల్మాన్. అలా గాడ్ ఫాదర్తో మన ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేశాడు. బాలీవుడ్ నుంచి హీరోయిన్లే కాదు, హీరోలు కూడా సౌత్ మార్కెట్ మీద సీరియస్ గానే కన్నేశారు. అందరికంటే ముందే అక్షయ్ రోబో టూ పాయింట్ ఓలో విలన్ గా వణికించాడు. ఇప్పుడు ఓ my God sequel ని హిందీతో పాటు తెలుగులో ఒకేసారి తెరకెక్కిస్తున్నారు. రణబీర్ కపూర్ ఆలియాతో జోడీ కట్టి బ్రహ్మాస్త్రలో సౌత్ మార్కెట్లో అడుగుపెట్టాడు. రాజమౌళి సపోర్టుతో ఆ ప్రాజెక్టు సౌత్లో సందడి చేసింది. బ్రహ్మాస్త్ర పార్ట్ టూ ఆన్ the వేలో ఉంది.